ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోల ద్వారా హీరోలు, నిర్మాతలు జనాన్ని దారుణంగా మోసం చేస్తున్నారు. అంతేకాదు, అట్టర్ ఫ్లాప్ సినిమా కూడా ఫస్ట్ రోజు 30-40 కోట్లు వసూలు చేసి అబ్బా అనిపిస్తుంది. రెండో రోజు షెడ్కి వెళ్ళిపోతుంది. ఈ మధ్య రిలీజ్ అయిన సినిమాలు అన్నీ ఇదే బాపతు. ఫస్ట్ డే కెరియర్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ వచ్చాయని ఎగిరిపడితే ఆ తర్వాత చతికిల పడాల్సి వస్తుంది. ప్రీమియర్స్ తోనే 10 కోట్లు వచ్చిందని సంబరపడ్డానికి వీల్లేదు. వీకెండ్ వసూళ్లను చూసి మురిసిపోతే ఆ తర్వాత నోర్రెళ్ల పెట్టాల్సి వస్తుంది. ఈ మధ్యనే రిలీజ్ అయిన రెండు సినిమాలు పెద్ద గుణపాఠమే నేర్పాయి. గుంటూరు కారం గుణపాఠంతో నిర్మాత మరోసారి ప్రీమియర్ జోలికి వెళ్లకుండా కింగ్డమ్ ను రిలీజ్ చేశాడు. విజయ్ దేవరకొండ కెరియర్ లో ప్రీ బుకింగ్స్ జరిగాయి. హైప్ కు తగ్గట్టే ఓపెనింగ్స్ వచ్చాయి. ఫస్ట్ హాఫ్ చూడగానే బొమ్మ బ్లాక్ బస్టర్ అన్న టాక్ సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయింది. దీంతో కింగ్డమ్ బాగుందట కదా అన్న టాక్ రావడంతో ఫస్ట్ డే మంచి వసూళ్లు సాధించింది. సెకండ్ హాఫ్ తేడా కొట్టినా సోషల్ మీడియాలో సాగిన పాజిటివ్ టాక్ వీకెండ్ వరకు మాత్రమే పనిచేసింది. ఆ తర్వాత థియేటర్స్ ఒక్కసారిగా ఖాళీ అయిపోయాయి. కింగ్డమ్ వీకెండ్ వసూళ్లు చూస్తే బ్రేక్ ఈవెన్ కావడం గ్యారంటీ అని మేకర్స్ లెక్కలేసుకున్నారు. అయితే సోమవారం వచ్చేసరికి తెలుగు రాష్ట్రాల్లో కోటి కూడా రాబట్టలేదు. నైజాం సీడెడ్ లో మంచి ఓపెనింగ్స్ వచ్చినా చివరికి అక్కడ కూడా బ్రేక్ ఈవెన్ కాకపోవడం షాక్ ఇచ్చింది. విజయ్ కెరియర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ 130 కోట్లతో రూపొందిన కింగ్డమ్ థియేట్రికల్ రైట్స్ ను 53 కోట్లకు అమ్మితే ఇప్పటి వరకు 43 కోట్లు మాత్రమే రాబట్టింది. గురువారం ఒకేసారి రెండు crazy movies War 2, Coolie release అవుతున్నాయి. కింగ్డమ్ ఎంత రాబట్టినా ఈ 3 రోజుల్లోనే మహా అయితే ఇంకో కోటి వచ్చే ఛాన్స్ ఉంది. హరిహర వీరమల్లుకు పెద్దగా క్రేజ్ లేకపోయినా పవన్ కళ్యాణ్ కు ఉన్న స్టార్ ఇమేజ్ భారీ ఓపెనింగ్స్ తీసుకొచ్చింది. ప్రీమియర్స్ ఫస్ట్ డే 40 కోట్లకు పైగా షేర్ రావడంతో నిర్మాతలో ఆశలు చిగురించాయి. అయితే వన్ డే మూవీగానే మిగిలిపోయింది. సినిమాను 125 కోట్లకు అమ్మితే 69 కోట్లు మాత్రమే వచ్చింది. పాజిటివ్ టాక్ వస్తే సినిమా ఆడుతుందన్న గ్యారంటీ లేకుండా పోయింది. మంచి రివ్యూస్ వచ్చాయి. రేటింగ్ బాగుందని సంబరాలు చేసుకోవడానికి వీల్లేదు. ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన కొన్ని సినిమాల రిజల్ట్ చూస్తుంటే బ్రేక్ ఈవెన్ అయ్యే వరకు టెన్షనే. సినిమా వాళ్లకు సోమవారం వస్తుందంటే భయం వేస్తుంది. శుక్రవారం సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ డే మంచి ఓపెనింగ్స్ వస్తాయి. పాజిటివ్ టాక్ వస్తే వీకెండ్ ఫుల్స్ అవుతాయి. అయితే సోమవారం రాగానే నిర్మాతల గుండె గుభేల్మంటోంది. కన్నప్ప సినిమా ఫస్ట్ హాఫ్ నచ్చకపోయినా సెకండ్ హాఫ్ బాగుందన్న టాక్ వచ్చింది. ఏ సినిమా అయినా ఫస్ట్ హాఫ్ ఎలా ఉన్నా సెకండ్ హాఫ్ బాగుంటే చాలు ఆడుతుందన్న నమ్మకాన్ని కన్నప్ప నిలబెట్టుకోలేకపోయింది. రిలీజ్ అయిన 3 రోజులు మంచి వసూళ్లు సాధించినా ఆ తర్వాత థియేటర్స్ ఖాళీ అయిపోయాయి. వీకెండ్ కలెక్షన్స్ చూసి విష్ణు బయటపడతారనుకుంటే సోమవారం షాక్ ఇచ్చింది. రెండో వారంలో సరైన సినిమా పడకపోయినా కన్నప్పకు కలిసి రాలేదు. ఇక కుబేరాకైతే మంచి రివ్యూస్ వచ్చాయి. 3కి తగ్గకుండా రేటింగ్ ఇచ్చారు. 3 రోజుల పాటు థియేటర్స్ లో దుమ్ము దులిపింది. మొదటి రోజు కంటే రెండో రోజు, రెండో రోజు కంటే మూడో రోజు వసూళ్లు పెరగడంతో అసలైన హిట్ అంటే ఇదే కదా అన్న ఫీలింగ్ ఇచ్చి సోమవారం నుంచి చేతులెత్తేసింది. భారీగా ఓపెనింగ్స్ రావడంతో తెలుగులో బ్రేక్ ఈవెన్ కావడం ఈజీ అయింది. వీకెండ్ కలెక్షన్స్ కే పరిమితమైన మరో సినిమా ఆదిపురుష్. రాముడిగా ప్రభాస్ ఎలా చేశాడన్న ఆసక్తి సినిమాపై అంచనాలు పెంచింది. టీజర్ రిలీజ్ అంచనాలను చంపేసినా క్రేజ్ మాత్రం తగ్గలేదు. సినిమా డిజాస్టర్ అన్న టాక్ వచ్చినా 3 రోజుల పాటు హడావిడి చేసి వెళ్లిపోయింది.